ఒక పక్క బడ్జెట్ అనేది ఆంధ్రప్రదేశ్కి అలొకేట్ అయింది, భారీ ఎత్తున నిధులు ఇచ్చామని చెప్తున్నారు కేంద్ర ప్రభుత్వం. సరే, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఎంపీలు నిలబెట్టినటువంటి కేంద్ర ప్రభుత్వం కాబట్టి ఏపీకి ఈసారి గట్టిగానే హెల్ప్ చేశారని ఒప్పుకోవాలి ఎవరైనా. అంటే వాళ్ళ పార్షియాలిటీ ఇన్నాళ్ళకి అర్థమైంది. ఎవరైతే ఎంపీలు సరిగ్గా ఇవ్వగలుగుతారో వాళ్ళకి సరైనటువంటి స్థాయిలో ఇది ఇస్తారనమాట. అంటే ప్రభుత్వాల్ని నిలబెట్టగలిగేటువంటి ఎంపీలు ఇవ్వగలగాలి, అప్పుడే ఆ రాష్ట్రానికి మేలు చేస్తాము, ఆ రాష్ట్రానికి ఎక్కువ గ్రాంట్లు ఇస్తాము, అంతే తప్ప మాకు అందరూ సమానం కాదు అని ఒప్పుకున్నట్టయింది కేంద్రం ఈ బడ్జెట్ వల్ల. అయితే ఆ విషయం పక్కన పెడితే ఇదే బడ్జెట్ విషయంలో టీడీపీ కానీ ఏపీ ప్రజలు కానీ పాజిటివ్గా ఉన్న టైంలో ఇదే ఏపీ ప్రభుత్వం మీద ఏపీ ప్రజల కోసం అంటూ ఢిల్లీలో ధర్నా చేస్తున్నారు జగన్. చాలా పెద్ద మ్యాటర్. ఎందుకంటే నిన్నటి వరకు అందరి మైండ్స్లో ఈ నంద్యాల మన వినుకొండలో జరిగినటువంటి ఘటన అందరి మెదడుల్లో ఉంది. అప్పుడు అప్పుడు వెళ్ళి ఆయన చేస్తే బాగుండేది, కానీ ఆయన బడ్జెట్ అది సమావేశాలు అయ్యాక చేద్దాం, ఇది చేద్దాం, ఇది చేద్దాం అని నెమ్మదిగా బుధవారం దాకా తీసుకొచ్చారు. సో దీనివల్ల ఏమైందంటే ఆ ఇంపాక్ట్ తగ్గిపోతుంది జనాల్లో అక్కడ అనేటువంటి మాట చాలా గట్టిగా వినిపిస్తుంది. నిజంగా తగ్గిపోతే మాత్రం ఇది బిజినెస్ అవుతుంది జగన్మోహన్ రెడ్డికి కానీ ఆయన పార్టీకి కానీ. సో ఇప్పుడు జరగబోతున్నటువంటి ప్లానింగ్ ఏదైతే ఉందో, ఏదైతే ఈ ధర్నా చేయబోతున్నారో ఇక్కడ భారీగా జనం వచ్చారు. ఇది వైసీపీ పార్టీకి ఒక బిగ్గెస్ట్ పాజిటివ్ కన్సర్న్ కింద మనం చూడొచ్చు. వైసీపీ పార్టీ చేస్తున్నటువంటి ధర్నా, అది కూడా ఢిల్లీలో, ఏపీలో అయితే డెఫినెట్లీ వస్తారు, భారీ ఎత్తున ఆయనకి మాస్ ఫాలోయింగ్ అది ఉంది. కానీ ఢిల్లీలో కేవలం నలుగురు లోక్సభ ఎంపీలే ఉన్నారు. తన ఎమ్మెల్యేలను తీసుకెళ్లారు, పదకొండు పది మందే ఉన్నారు వాళ్ళు. ఎమ్మెల్సీలు కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. వీళ్ళందరినీ కూడా తీసుకెళ్లి చేస్తున్న టైంలో రాజ్యసభ ఎంపీలు ఉన్నారు తొమ్మిది మంది ఎనిమిది మంది. వీళ్ళందరినీ తీసుకు వెళ్ళి చేస్తున్నటువంటి టైంలో జనం నుంచి వస్తున్నటువంటి రెస్పాన్స్, ఇతర ఇతర చిన్న పార్టీ నుంచి వస్తున్నటువంటి రెస్పాన్స్ చూసి కేంద్ర పెద్దలు కూడా పరిస్థితి ఉంది అనే మాట చాలా స్పష్టంగా వినిపిస్తుంది. ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ధర్నా ఏదైతే ఉందో ఇప్పుడే స్టార్ట్ అయింది కొద్దిసేపు క్రితం. దీనికి జనం కూడా బాగానే రియాక్ట్ అవుతున్నారని చెప్తున్నారు. ఇది సక్సెస్ అవుతుందా, ఫెయిల్ అవుతుందా, మీరేమనుకుంటారు? ఆంధ్రప్రదేశ్ ప్రజానీకంగా లేదా జగన్ అభిమానించేవారుగా లేదా చంద్రబాబును అభిమానించేవారుగా అసలు ఏం జరుగుతుంది దీని మీద ఒక విశ్లేషణ రాయండి. ఉదాహరణకి ఒక వెయ్యి మంది కామెంట్ చేశారు అనుకోండి, ఒక పదివేల మంది చూస్తే వెయ్యి మంది కామెంట్ చేస్తారు కదా, అందులో కేవలం ఒక పది ఇరవై మంది కరెక్ట్గా అనలైజ్ చేయగలుగుతారు. ఖచ్చితంగా మీరు మీలో వాళ్ళు ఉంటారు. కాబట్టి మీ అనాలిసిస్ని ఏపీలో ఏం జరుగుతుంది, దీనికి ఆ ఢిల్లీ ధర్నాకి లింక్ ఏంటి, ఓ పక్క బడ్జెట్ విషయంలో ఇట్లాంటి మాటలు వస్తున్న టైంలో జగన్ ఢిల్లీలో ధర్నా చేయడం కరెక్ట్ టైమింగ్ అనిపిస్తుందా, ఇవన్నీ కూడా మీ మనసులో ఉన్నటువంటి మాటలు అన్నీ కూడా కామెంట్ చేయండి. మీకు ఉన్నటువంటి ఐడియా ప్రకారం మీరు కామెంట్ చేసుకుంటూ వెళ్ళండి. చెప్పలేం, మీరు రాసిన విషయమే వర్కౌట్ అవ్వచ్చు ఫైనల్గా. మీరు ఏదైతే అనలైజ్ చేశారో అదే రేపు పొద్దున నిజంగా కూడా జరగవచ్చు. కాబట్టి వీడియోని మీరు కామెంట్ చేయడం మాత్రం పొరపాటున కూడా మిస్ అవుద్ది. ఆ తర్వాత మీరు యూట్యూబ్లో వేరే వీడియో చూడండి, మీ మీ యొక్క అనాలిసిస్ని కామెంట్ చేయండి.